Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయుబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈయనైతే అనుంది చూసారా? పై వచనాల్లో గమనించినట్లయితే అక్కడ యేసుప్రభుల వారు అనమాట. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనందరం కూడా పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఒక్కగానొక్క బలి ద్వారాగా, యేసయ్య అర్పించిన ఒక్కగానొక్క బలి ద్వారాగా ఇవన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. ఆ రోజుల్లో ఏంటంటే పాత నిబంధనలో మనం చూసినట్లయితే బలులు అర్పించేవారు. ప్రతి పాపానికి ఏటేటా ఆ పాపాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి కోడి దూడల్ని, పావురపు పిల్లల్ని ఇవన్నిటినీ కూడా బలి అర్పించేవారు అనమాట, గొర్రె పిల్లల్ని. అయితే యేసుప్రభుల వారి ఒక్కగానొక్క బలి ద్వారాగా ఈ బలులన్నీ కూడా తీసివేయబడ్డాయి. యేసయ్య నామంలో యేసయ్యే నా రక్షకుడని నమ్మి రక్షణ పొందుకున్నప్పుడు మన పాపాల నుంచి మనం విముక్తి పొందుకుంటాం. రక్షణ పొందుకోవడం అంటే మారు మనసు పొందాలి, మన క్రియల్ని, చెడ్డ క్రియల్ని విడిచిపెట్టాలి, మన పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మారు మనసు పొంది యేసయ్య నా రక్షకుడు, ఇక నుంచి నేను యేసయ్య మార్గంలోనే నడుచుకుంటాను, యేసయ్య నా రక్షకుడు, యేసయ్యే నా విమోచకుడు, యేసయ్యే నా దేవుడు అని నమ్మి యేసయ్య మార్గంలో నడుచుకున్నట్లయితే మరణం అనే బంధకాల నుంచి, పాపం అనే బంధకాల నుంచి విడిపించబడతాము. యేసయ్య ఒక్కగానొక్క బలి అర్పించి ఆయన మూడవ రోజున పునరుత్థానుడుగా లేచి ఆయన ఎక్కడ కూర్చున్నారంట? దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను. తన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. తన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని చూస్తున్నారు. తన శత్రువులను తన పాదములకు పాదపీఠముగా చేయుబడ వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను అని వ్రాయబడింది. కాబట్టి తన శత్రువులు అంటే సాతాన్ని తన కాళ్ల కింద అణగద్రొక్కేంత వరకు, తన పాదపీఠముగా చేసేంత వరకు, ఇంకా సాతాను మార్గంలో వెళ్ళిపోయిన వారందరినీ కూడా, దుష్టులందరినీ కూడా నాశనం అనే కోపంలో పాడేసేంత వరకు కూడా దేవుని కుడిపార్శ్వము నుండి ఆయన ఆసీనుడై మరి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు అని వ్రాయబడింది 14వ వచనంలో. అవును, ఈయన అర్పించిన ఈ అర్పణ చేత మరి ఆయన నమ్మిన బిడ్డల్ని సదాకాలం సంపూర్ణులుగా చేస్తారు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి యేసయ్యందు భయభక్తులు కలిగి ఉండండి, యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య ఒక్కగానొక్క బలి అర్పించారు, ఆయన ప్రాణత్యాగం చేశారు. ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, అంతే. ఆయన పునరుత్థానుడుగా లెగిసిపోయాడు, తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నారు. ఆచారాలుగా పాటించకూడదు. ఈ రోజున చాలామంది ఏమంటున్నారంటే, గుడ్ ఫ్రైడే యేసయ్య సమాధి చేయబడ్డాడు, తర్వాత రోజు ఆయన సమాధిలోనే ఉన్నారు, కాబట్టి మూడో రోజున మళ్ళీ లెగిస్తాడు అన్న ఒక విధానంలో ఉంటున్నారు. కానీ ఇది ఎంత మాత్రము కూడా సత్యం కాదు అని తెలుసుకోవాలి. ఎందుకంటే యేసుప్రభుల వారు ఒక్కగానొక్క బలి అర్పించారు, ఒక్కగానొక్క బలి అంతే. ప్రతి సంవత్సరం బలి అర్పించరు ఆయన. కాకపోతే ఆయన అర్పించిన బలిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆయన సిలువ మరణానికి అప్పగించబడ్డారు ఇవి కాదు, కానీ అలా జరగవలసి ఉంది, జరిగింది. కానీ ఆయన అసలు ఏం కోరుకుంటున్నాడు మన నుంచి, మన యొక్క క్రియలు ఎలా ఉంటున్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, దేవుని నామ మహిమార్థంగా నడుచుకుంటున్నామా లేదా, మన క్రియలు మనం మార్చుకున్నామా లేదా, మరి మనం సత్యం కలిగి సత్యవంతులుగా ఉంటున్నామా, దేవుని మార్గాల్లో నడుచుకుంటున్నామా, అది గ్రహించి నడుచుకున్నప్పుడు యేసుప్రభుల వారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఇదిగో అదిగో అని తన తండ్రికి చూపిస్తారు. అదిగో నా ప్రియకుమార్తె నా మార్గంలో నడుచుకుంటుంది, అదిగో నా ప్రియకుమారుడు నా మార్గంలో నడుచుకుంటున్నారు, నీతిమంతులుగా ఉన్నారు, వీళ్ళలో అబద్ధపు క్రియలు లేవు, వీళ్ళలో చెడ్డ క్రియలు లేవు అని యేసుప్రభుల వారు ఎంతో సంతోషిస్తారు. మన పాపాలే ఆయనకు గాయాలు. మనం చేసే పాపాన్ని బట్టి ఆయన గాయాలను రేపిన వారం అవుతాం. కాబట్టి క్రియలు బాగుండాలి. విశ్వాసం లేని క్రియలు వ్యర్థం. కాబట్టి విశ్వాసంతో ఉంటే, నీతిగా యథార్థంగా నడుచుకుంటే దేవుని కృప మనకి ఎప్పుడూ ఉంటుందని నమ్మి ఆయన మార్గంలో నడుచుకుంటే దేవుని కనుదృష్టి కాపుదల ఎప్పుడూ మనకుండి దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.